బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా చర్చలు నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి Nirmala Sitaraman అన్నారు. మొదట ముంబైలో, రెండో చర్చ విశాఖలో నిర్వహించామన్నారు. విశాఖలో బడ్జెట్పై వివిధ వర్గాల ప్రజలను కలిసి వారి సలహాలు, సూచనలు తీసుకున్నామని చెప్పారు. పోలవరం ప్రాజెక్టుకు అధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు. స్టీల్ ప్లాంట్ను పునరాభివృద్ధి చేయడానికి పదకొండు వేల కోట్లు సహకారం అందిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పారిశ్రామిక కారిడార్, అమరావతి రాజధానికి కూడా సహకారం అందిస్తున్నామని Nirmala Sitaraman తెలిపారు. మూడు కోట్ల మంది మాత్రమే పన్ను చెల్లిస్తున్నారని, కొత్త పన్ను వెసులుబాటు ద్వారా ఈ సంఖ్య మరింత తగ్గుతుందని ఆమె వివరించారు.
ప్రతి సంవత్సరం బడ్జెట్ బడ్జెట్ టేబుల్ చేసినాక ఒక బ్రేక్ ఉంటుంది మధ్యలో. ఆ బ్రేక్ పీరియడ్లో మళ్ళీ పార్లమెంట్ వచ్చి ఫినాన్స్ బిల్ మీద డిస్కషన్ చేసి పాస్ చేస్తారు. మళ్ళీ చేసే ముందు ఒక బ్రేక్లో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ బిజినెసెస్ తోటి మీట్ అవ్వాలో ఫినాన్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి అన్ని అధికారులతోటి, ఆల్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్స్ తోటి దేశవ్యాప్తంగా వెళ్ళి ప్రతి చోసన్ ప్లేస్లో అక్కడ ఉన్న tax consultants, chartered accountants, cost accountants, lawyers, business leaders, అట్లా ఉన్నటువంటి అసోసియేషన్స్ అందరితోటి డిస్కషన్ చేసుకుని వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్ని తీసుకుని కొన్ని ఇన్పుట్స్ చాలా ఇంపార్టెంట్గా ఉంటే దాన్ని ఒక అమెండ్మెంట్ కింద తీసుకెళ్ళి బడ్జెట్ పాస్ చేసే ముందు ఆ చిన్న మార్పులు చేర్పులు చేస్తాం. అదే సిరీస్లో ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ ముంబై వెళ్ళాము. ఇలా ఒక్కొక్క డెస్టినేషన్ వెళ్ళే ముందు సెకండ్ డెస్టినేషన్గా విశాఖపట్నం వచ్చాం. ప్రతి సంవత్సరం బడ్జెట్ బడ్జెట్ టేబుల్ చేసినాక ఒక బ్రేక్ ఉంటుంది మధ్యలో. ఆ బ్రేక్ పీరియడ్లో మళ్ళీ పార్లమెంట్ వచ్చి ఫినాన్స్ బిల్ మీద డిస్కషన్ చేసి పాస్ చేస్తారు. మళ్ళీ చేసే ముందు ఒక బ్రేక్లో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ బిజినెసెస్ తోటి మీట్ అవ్వాలో ఫినాన్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి అన్ని అధికారులతోటి, ఆల్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్స్ తోటి దేశవ్యాప్తంగా వెళ్ళి ప్రతి ప్లేస్లో అక్కడ ఉన్న tax consultants, cost accountants, lawyers, అట్లా ఉన్నటువంటి అసోసియేషన్స్ అందరితో డిస్కషన్ చేసుకుని వాళ్ళు ఇచ్చే తీసుకొని.